నిద్రలేమి సమస్య, Insomnia, రాత్రి అయ్యేసరికి నిద్ర పట్టదు ప్రశాంతంగా, అటువంటి వాళ్ళకి ఎనిమిదే ఎనిమిది సూత్రాలు నేను చెప్తున్నాను. వీటిని పాటించడం ద్వారా మ్యాక్సిమం మీకు నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. ఎటువంటి కూడా మందులు, కెమికల్ డ్రగ్స్ అవసరం లేకుండా. మొదటిది సన్లైట్. వీలైనంత వరకు ఎండకి మనం గురి కావడానికి, ఎండ మన శరీరానికి తగిలేదానికి మనం ప్రయత్నం చేయాలి, సుమారు అరగంట. రెండోది, రాత్రి పడుకునే ముందు మన కాళ్ళు అంటే పాదాలు నుంచి మన కాఫ్ వరకు కూడా మనం వేడి నీటిలో, నలభై డిగ్రీల వేడి నీటిలో ఒక ముప్పై నిమిషాల పాటు ఉంచడం ద్వారా రిలాక్స్ అయ్యి నిద్రపడడానికి అవకాశం ఉంటుంది. మూడోది, మూడు గంటల తర్వాత, మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎక్సర్సైజ్ చేయకండి. నాలుగోది, సాయంత్రం ఆరు అయ్యేసరికి డిన్నర్ పూర్తి చేసేయండి, ఆరులోగా కానీ ఆరు అయ్యేసరికి. ఐదోది, టైం రిస్ట్రిక్టెడ్ స్లీపింగ్, ప్రతిరోజు కూడా ఒకే సమయానికి నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. ఆరవది నాస్యకర్మ, పడుకునే ముందు కానీ లేదా రోజులో ఎప్పుడైనా సరే ముక్కులో రెండు రంధ్రాల్లో కూడా నాలుగు నాలుగు చుక్కలు బాదం రోగాన్ ఆయిల్ కానీ, జ్యోతిష్మతి ఆయిల్ కానీ, ప్యూర్ కౌగి నాటు ఆవు నెయ్యి ఉంటే కనుక రెండు నాలుగు నాలుగు చుక్కలు రెండు రంధ్రాల్లో కూడా వేయండి. దీన్ని నాస్యకర్మ అనేసి అంటారు, నేసల్ ఆయిలేషన్ అంటారు. ఏడవది అభ్యంగన, అంటే మసాజ్ చేయడం హెడ్కి. అదేవిధంగా మన యొక్క చేతులు, అరిచేతులు, అరిపాదాలు అంటారు, పామ్ అండ్ ఫీట్ అని అంటాం. సో వీటికి ఈ ఈ నెయిల్స్ ఉంటాయి కదా, వీటిని ప్రెస్ చేయడము, ఈ విధంగా మనం మసాజ్ చేసుకోవడం ద్వారా కూడా నిద్ర ఎక్కువగా పట్టడానికి అవకాశం ఉంటుంది. ఎనిమిది ఎనిమిదవ ఏదైతే ఉందో సూత్రం, అది మీరే కనిపెట్టాలి. మిమ్మల్ని ఏదో సమస్య వెంటాడుతూ ఉంది, దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి.